అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు అయితే వాతావరణ శాఖ అయితే హెచ్చరిక అయితే జారీ చేసిందన్నమాట. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రకారం మనకి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అయితే తెలపడం అయితే జరిగిందన్నమాట. అయితే వీటన్నీ కూడా ఏవే జిల్లాలకైతే ఎక్కువ కురిసే అవకాశం ఉందని చెప్పి మనకైతే వాతావరణ శాఖ అయితే ఒక నివేదిక అయితే ఇచ్చింది. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే వాతావరణ శాఖ సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే అప్డేట్ చేయడమే జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకైతే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం అనేది చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలోని ఈ జిల్లాల్లో అతి భారీ వర్షాలని చెప్పేసి అన్నారు. అయితే వివరాల్లోకి వెళ్ళినట్లయితే అల్పపీడన ప్రభావంతో ఇవాళ ఏపీలోని పదిహేను జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి ఏపీఎస్డిఎంఏ ప్రకటించింది. జిల్లాలో చూసుకుంటే మనకి అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో వానలు పడొచ్చని పేర్కొంది. దీన్ని బట్టి చూసుకుంటే మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఖచ్చితంగా ఎవరైనా బయటికి వెళ్ళాలనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దు. ఎందుకంటే మనకి ఇక్కడ వర్షాల కారణంగా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో వాతావరణ శాఖ అయితే హెచ్చరిక అయితే జారీ చేసిందన్నమాట. సో మనకి ఇక్కడ రెండు మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇటువంటి సమాచారం అంతా కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. జై హింద్.